Channel Dara Rajesh photos editing guys. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గాయస్, ఫోటో ఎడిటింగ్ ఏ విధంగా అయితే చేసుకోవచ్చు చూసారు గాయస్. నేనైతే చూడండి గాయస్, నా ఫోటో ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నాను. డబల్ ఫోటో ఎడిటింగ్ అంటారు ఇన్నైతే. ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే ఫోటో అయితే చూసుకోండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే Dara Rajesh editing అయితే పెట్టుకున్నాను అనమాట. నా పేరైతే ఈ విధంగా అయితే లైట్ ఒకటి యాడ్ చేశాను అనమాట. చుట్టూరు ఫ్రేమ్ అయితే యాడ్ చేసాను. ఈ విధంగా సేమ్ అదే విధంగా అయితే వచ్చింది గాయస్. మీకు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఎన్ని ఫ్రెండ్స్, నేను బ్యాక్గ్రౌండ్ అన్న వచ్చేసి మీకు యూట్యూబ్లో క్రికెట్ ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి. సరే గాయస్, ఇంక వెళ్ళిపోదాం గాయస్ వీడియోలోకి అయితే. ఫస్ట్ వచ్చేసి మీకు ఆడ పిక్సెల్ అప్లికేషన్ అయితే ఉండాలి. అప్లికేషన్ లేకపోతే ప్లే స్టోర్ అవైలబుల్గా అయితే ఉన్నది, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సరే గాయస్, ఇంటర్ఫేస్ అయితే విధంగా వచ్చేసింది. ఏం చేస్తారంటే మీరు ఇక్కడ మనకి ఇక్కడ సైజు వచ్చేసి 3 పెట్టి ఇక్కడ 4 పెట్టేస్తే ఈ విధంగా అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి నేను యూట్యూబ్లో ఇస్తాను అని చెప్పే కదా బ్యాక్గ్రౌండ్ అనేది సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి గాయస్. బ్యాక్గ్రౌండ్ ఇక్కడ ఇదిగో గాయస్ బ్యాక్గ్రౌండ్. సరే గాయస్, బ్యాక్గ్రౌండ్ అనేది ఇదిగోండి. ఓ షార్ట్ గాయస్, బ్యాక్గ్రౌండ్ అనేది ఈ విధంగా అయితే ఉందిగా. కొంచెం కలర్ అనేది ఈ విధంగా అయితే పెట్టుకొని సేమ్ నేను ఏ విధంగా పెడతాను అదే విధంగా పెట్టుకొని లాక్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే గాయస్, నేను ఇప్పుడు సపోజ్ తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మన ఇక్కడ లైట్ అయితే ఆపడుతుంది, లైట్ అనేది ఒకటైతే తీసుకోండి గాయస్. తీసుకొని సిమ్ములు అయితే పెట్టుకొని లాక్ అయితే వేసుకొని మళ్ళీ ఫొటోస్ అయితే మీరే తీసుకోండి. మీకు ఇష్టం వచ్చిన ఫోటో చెప్పి తీసుకోవచ్చు. నేను వచ్చేసి నాకు తీసుకున్నాను గాయస్. అంటే ఈ ఫోటో ఎడిటింగ్ ఏమంటారంటే పోస్టర్ ఎడిటింగ్ అంటారు. పోస్టర్ ఎడిటింగ్ ఈ విధంగా అయితే ఉందిగా. తర్వాత వచ్చేసి నేను ఇంకొక ఫోటో తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏది, ఇంకొక సేమ్ అదే ఫోటో అయితే తీసుకోండి. నేను వచ్చేసి నా ఫోటో అయితే తీసుకున్నాను. నేను ఈ విధంగా అయితే నేను పిక్సార్ట్లో అయితే నేనైతే రిమూవ్ చేసుకున్నాను అనమాట. అది ఈ విధంగా అయితే కొంచెం జూమ్ అయితే చేసుకోండి, అంత మీకు ఎంత కావాలంటే అంత. అది ఈ విధంగా అయితే పెట్టినాక తర్వాత వచ్చేసి పేరైతే తీసుకోండి. మీరు వచ్చేసి నా పేరైతే తీసుకుంటున్నాను. అది Dara Rajesh editing అనేది. అంటే మీరు ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్లో పెట్టుకోవచ్చు, తెలుగులో కాబట్టి తెలుగులో పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి తెలుగులో అయితే పెట్టుకుంటున్నాను. తెలుగులో అయితే తీసుకున్నాను. నా పేరు అయితే కిందకి ఈ విధంగా ఉండగా ఏం చేస్తారంటే ఇది అనేది ఇటు రావాలి. అప్పుడు తర్వాత దీనికి ఆ లైట్కి అయితే ఇట్లా లాక్ వేసుకొని పేరు అయితే ఉందిగా, ఈ పేరుకి అయితే కొంచెం జూమ్ అనేది ఈ విధంగా అయితే వేసుకొని సేమ్ తర్వాత వచ్చేసి లాక్ అయితే వేసుకొని మీరు వేసుకున్నాక వచ్చేసి ఏం చేస్తారంటే గాయస్, ఇక్కడ ఫౌంట్లోకి వెళ్ళి మై ఫౌంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళేసి నాకు ఇష్టమైన ఫౌంట్ చెప్పేసి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకి పింక్ కలర్ ఆప్షన్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ స్ట్రోక్ వైట్ ఇచ్చుకోండి. కొంచెం కొంచెం అది ఈ కలర్ పెట్టుకుని వైట్ కొంచెం విడత వచ్చేసి బ్లాక్ వద్దు మనకి, వైట్ తీసుకోండి. ఎందుకంటే మనకి బాగా లుకింగ్ అయితే వచ్చింది కాబట్టి. ఓకే నొక్కేసినాక ఏం చేస్తారంటే ఇక్కడ మనకి మన మొహం మీద పడుతుంది, అందుకని చెప్పేసి పడకుండా కొంచెం ఈ విధంగా అయితే లాక్ అది ఈ విధంగా అయితే తర్వాత అదే విధంగా సేమ్ లాక్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇట్లకి వచ్చేసి మనకి ఇక్కడ పేరు ఎంతవరకు ఉందో అంతవరకు అయితే అది ఏ విధంగా పెట్టుకోండి. కొంచెం అది ఏ విధంగా పెట్టేసినాక ఇక్కడైతే మనకి ఉండగా ఇది కొంచెం వెనక్కి అయితే పంపించండి. Okay, lock. Next process వచ్చేసి ఇప్పుడు మీకు ఇష్టం వచ్చిన ఫోటో అయితే తీసుకోండి. ఇంకొకటి అంటే చెప్తేనండి, ఇక్కడ మనకి అంటే చుట్టూరు ఫ్రేమ్స్ ఏ విధంగా కావాలంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఫేస్ పడుతుంది, అదే నొక్కినాక మనకి ఇక్కడ రెడ్ అయితే ఆపడుతుంది. అది రెడ్ అనేది మనం తీసుకోకండి. ఇక్కడ వైట్ అయితే తీసుకొని కొంచెం ఈ విధంగా అయితే లాక్కోండి. ఫుల్ HD అయితే వచ్చింది మీకు, అట్లా ఉంటుంది మనతో.
వచ్చేసి ఎడబెట్టుకున్నాను. తర్వాత లాక్ వేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే డూప్లికేట్ మీద నొక్కినాక మనకి ఇక్కడ వచ్చింది ఒకటి. తర్వాత లాక్ వేసుకోండి. డూప్లికేట్ నొక్కండి. మళ్ళీ సేమ్ నొక్కిన తర్వాత ఇక్కడ సెంటర్ టు బ్లాక్ అయితే పంపించండి. పంపించినాక అది ఈ విధంగా అయితే లాక్ వేసుకోండి. మళ్ళీ ఇంకొకటి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ దీన్ని కిందకైతే పంపించండి. అది గాయస్, అట్లా ఉంటుంది మనతోనే. చూసారు గాయస్, ఫుల్ హెచ్డి, ఫుల్ హెచ్డిగా అయితే వచ్చింది గాయస్. సరే గాయస్, కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. మీరు చూసి వెళ్తున్నారు, వెళ్ళకుండా పోతూ పోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు పోండి. సరే గాయస్, తర్వాత వచ్చేసి ఇక్కడ మనకైతే ఇది నొక్కిన తర్వాత ఇక్కడైతే డౌన్లోడ్ అని చేసుకోండి గాయస్. ఇంకొక వీడియో అయితే మీ ముందుకు అయితే వస్తాను. Thanks.